మాకే కావాలి. మాకే కావాలి. మాకే కావాలి. మాకే కావాలి. మాకే కావాలి. మాకే కావాలి. మా స్కూల్ మాకే కావాలి. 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 మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ మాకే కావాలి.
కొనసాగించాలి చెన్నంపల్లిలోని ప్రభుత్వ పాఠశాలని కొనసాగించాలి. చెన్నంపల్లిలో తరలించొద్దు, తరలించొద్దు, తరలించాలి చెన్నంపల్లి పాఠశాలను. కొనసాగించాలి. మూడు మూడు నుంచి ఐదు తరగతి వరకు విద్యార్థులు విలీనం వద్దు, వద్దు. వెంకటాపురంలోకి మూడు నుండి ఐదు తరగతి వరకు విద్యార్థులు విలీనం వద్దే వద్దు.
కుంభగిరి పంచాయతీలో ఉంది. మేము ఎస్ వెంకటాపురంలో నివాసం ఉంటున్నాము. అక్కడి నుంచి గతంలో ఇరవై సంవత్సరాలుగా స్కూల్ అక్కడే రన్నింగ్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తరగతులు ఉన్నాయి. ఈసారి ఈ ప్రభుత్వంలో మాకు ఎక్స్చేంజ్ చేసినారు అని మాకు చెప్పలేదు. చెప్పి చెప్పకోకుండానే పిల్లలు ట్రాన్స్ఫర్ చేసిండ్రు వెంకటాపురం స్కూల్లోకి. ఎందుకు సార్ మీరు ఇట్లా చేసినారు, మాకు ఏమి అప్డేట్ ఇవ్వలేదు అని మేము సార్ని అడిగితే, అప్డేట్ మేము ఇచ్చేసామమ్మా, మేము చెప్పలేదా అని అంటారు అని మా మీద అబద్ధాలు ఆడుతున్నారు. మా సంతకాలు ఫోర్జరీ చేసి మాకు తెలియకోకుండా ఎంఈఓ సార్లు మా హెడ్ సార్ ఏమో తెలీదు. మేమైతే పొలాలకు పోతాము, మాకే ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా ఒక సమాచారం ఇవ్వకోకుండా ఒక గంటకే మీరు సమాధానం మాకు సంతకాలు పెట్టి రివర్స్ పంపించాలి మీరు అని వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయని వాళ్ళకే వాళ్ళు ఫోర్జరీ సంతకాలు చేసి వాళ్ళు ఇంటికి పంపిస్తున్నారు సార్. మాకైతే ఏ పాపం తెలీదు. మా సంతకాలు ఫోర్జరీ చేసిండ్రు. ఈ రోజు ఇది చేస్తారు, రేపు మోడు చేస్తారు. మాకు ఎవరు ఏమన్నా అయితే మాకు దిక్కు ఎవరు సార్? దయచేసి మా బడి మాకే కావాలి. మా పిల్లలకు వసతి బాగుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తరగతులు మా ఊళ్ళోనే ఉండాలని మేము కలెక్టర్ సార్ మేము కోరుతున్నాము.
మా బడిలో ముప్పై ఎనిమిది మంది ఉన్నారు సార్. ముప్పై ఎనిమిది మంది తీసేసి వాళ్ళు పాప వాళ్ళు విలీనం చేసి
తాగు సౌకర్యం లేదు.
బాగు సౌకర్యం లేదు. మాకు వంక ఒకటి ఉంది. ఆ వంకలో రేపు వర్షాకాలం పోవాలంటే పిల్లోళ్ళు నీళ్లు దొబ్బితే పిల్లోళ్ళు పడిపోతే మా బాధ్యత ఏంది?
వర్షాకాలం ట్యాంక్
మా పిల్లోళ్ళ భవిష్యత్తు ఏంది?
దూరమైంది మా పిల్లలకు.
ఆడుకుంటారు మా పిల్లోళ్ళతో. దయచేసి మా బడి మాకు కావాలి సార్.
మా పట్ల కావాలని మేము కోరుకుంటాము.
ఈ నెంబరు డై డైసోర్ నెంబరు ఖచ్చితంగా కావాలా.
కేంద్రంలో పెట్టారు.
ముప్పై ఎనిమిది మంది మా స్కూల్లో ఉండు కిలోమీటర్ ఉంటుంది సార్. అది విలీనం మాకు తెలియకుండా దొంగ చాటుగా దొంగ సంతకాలు చేసుకొని ఎంఈఓ సార్ చేసిన పనికి మాకు ఇప్పుడు మా పిల్లలు దూరం అయ్యి బడికి పంపడంలో మా బడిలోనే ఉండరు. కానీ మాకు అప్పుడు ఇద్దరు టీచర్లు ఉండేది. దయచేసి ఇద్దరు టీచర్లు మాకు కావాలి. దయచేసి మా పిల్లలు మా గ్రామంలో మాకు చదివిస్తే మేము పొద్దున్నే కూలికి పోతే రాత్రి ఎనిమిది గంటలకు మేము ఇంటికి వచ్చేవాళ్ళం. బడి కానీ మా పిల్లోళ్ళు మా ఇళ్ళకానే ఉంటారు. మేము వచ్చేదానికి ఏ జామ వచ్చినా ఇప్పుడు దూరాభారం పోవాలంటే మాకు భయం వేస్తుంది. దయచేసి ఈ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ సార్ కానీ దయచేసి ఈ ప్రభుత్వం మాకు అప్పుడు లాక్డౌన్ ఉండింది ఐదు వరకు మాకు ఈ బడి కొనసాగించాలా, ఏమంటే మా బడి శ్మశానం చేసిపోండి. మాకు అది ఒకటి కోరుకుంటుంది. బడి పెడతారా లేకుండా అంటే మా శ్మశానానికి ఇస్తారా, లేదంటే ఎద్దలు యానిమల్ తోలమంటారా?